ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా వరకు బంధాలు బంధుత్వాలు అనే దానికి విలువ లేకుండా పోయింది. అసలు బంధుత్వం అనే అర్థమే మారిపోయింది. బంధుత్వం అంటే డబ్బుకి మనిషికి మధ్య ఉన్న బంధుత్వం తప్ప మనిషికి మనిషికి మధ్య ఉన్నది అది బంధుత్వం అనే అంశం కూడా చాలా మంది మర్చిపోతున్నారు. కన్న తల్లిదండ్రుల విషయంలో కూడా కొంతమంది ఆ కొడుకులు కొడుకులు అనే కంటే వీళ్ళని దుర్మార్గపు కొడుకులు అనడం బెటరేమో. ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు మీరు వింటే ఖచ్చితంగా అందరూ అదే మాట చెప్తారు. నిజంగా అలాంటి వాళ్ళు ఎవరైనా కనుక ఇది వింటే వాళ్ళకి ఈ మాట ఖచ్చితంగా నచ్చదు, ఎందుకంటే మమ్మల్ని దుర్మార్గులు అంటారా అనేది. కానీ అలాంటి వాళ్ళని అలాగే పిలవాలి. ఇప్పుడు తాజాగా ఒక తల్లిని, అంటే ఆ తల్లి పేరు మీద ఒక ముప్పై ఎకరాల వరకు ఆస్తుందట. ఆ ముప్పై ఎకరాలు వారసత్వ హక్కుగా రాయించేసుకుని ముగ్గురు కుమారులు పూర్తిగా ఆమెను నడి రోడ్డు మీద వదిలేశారు. అది కూడా ఎలా వదిలేశారో వినండి, ఎంత దారుణం అంటే ఆమెను ఒక లాడ్జికి తీసుకెళ్లి ఆ లాడ్జిలో కూర్చోబెట్టి అక్కడి నుంచి వీళ్ళు పరారైపోయారు. ఇది కర్ణాటకలోని బీదర్ సమీపం సిందోల్ తాలూకాలో జరిగింది. ఆమె పేరు సుశీలమ్మ, ముప్పై ఎనభై ఆరేళ్ల వయసు, ముగ్గురు సంతానం. తన పేరిట ఉన్న ముప్పై ఎకరాల భూమి, వ్యవసాయ భూమి తలా పది ఎకరాల చొప్పున రాసిచ్చేశారట. ముగ్గురు దగ్గర నాలుగు నెలల చొప్పున ఉంటాను అని చెప్పి చెప్పారట. అలాగే కొన్నాళ్ళు ఉన్నారు. తనను ఇలా పంచుకోవడం ఇష్టం లేదు, నీ దగ్గరే ఉండిపోతాను ఏడాది కింద అని చెప్పి పెద్ద కొడుకు విశ్వనాథ్ అంటే ఆయన పేరు, ఆమె చెప్పిందట. అయితే ఆయన ఒప్పుకోలేదట. ఆ బాధపడుతూనే వంతుల వారీగా ఆ కుమారుల దగ్గర ఉంటూ వస్తుంది, నెట్టుకొచ్చింది. ఈలోపు ఆవిడ ఇంటికి వస్తే తాను వెళ్ళిపోతానంటూ మూడో కుమారుడు, అతని పేరు బక్కప్ప అంట. ఆ బక్కప్ప భార్య తేల్చి చెప్పిందట, నేను మీ మీ అమ్మ ఇంటికి వస్తే ఊరుకోను అనేది. దీంతో కుమారులంతా కూడగలుపుకొని దీనికి ఏంటి పరిష్కారం అని ఆలోచించి ఒక మూడు నెలల క్రితం బీదర్లోని ఒక లాడ్జ్లో ఒక గది అద్దెకి తీసుకొని తల్లిని అక్కడ వదిలేశారట. ఆమెకు భోజనం ఏర్పాట్లు అన్ని కల్పించారు. కాకపోతే ఆ ఒంటరితనాన్ని భరించలేని సుశీలమ్మ తాను ఆస్తి పంపకం చేసి మోసపోయాను అని చెప్పి బంధువుల దగ్గర కన్నీరు పెట్టుకున్నారట. ఇప్పుడు ఇది బాగా వైరల్ అవుతుంది మీడియాలో. అంటే ఒక తల్లికి వచ్చిన ఆ పరిస్థితి ఎవరైనా ఏమంటారంటే, ముగ్గురు కొడుకులు కొడుకులు పుట్టగానే ఆహా నీకేంటి నీకు లోటేంటి ముగ్గురు కొడుకులు ఉన్నారు అంటారు. ఆ తల్లి చాలా మురిసిపోతా ఉంటది, నా కొడుకులు ఉన్నారు నన్ను చాలా బాగా చూసుకుంటారని. నిజంగా వాళ్ళు కూడా చూసుకుంటారు. తర్వాత ఎక్కడ వస్తుందంటే వాళ్ళకి పెళ్ళి అయిన తర్వాత, భార్యలు వచ్చిన తర్వాత వాళ్ళ మెంటాలిటీ వీళ్ళ మెంటాలిటీ సెట్ కాకపోవడం, అక్కడ తల్లికి సర్ది చెప్పుకోలేకపోవడం, ఇక్కడ భార్యను ఒప్పించలేకపోవడం, మధ్యలో ఆ భర్త నలిగిపోతాడు ఒక రకంగా. ఆ నలిగిపోయి నలిగిపోయి దుర్మార్గుడిగా మారిపోతాడు. ఎందుకంటే తల్లిని ఒక లాడ్జికి తీసుకెళ్ళి అక్కడ వదిలేయాలి అనే ఆలోచన వచ్చింది అంటే ఆ ముగ్గురు కొడుకులు దుర్మార్గులే ఒక రకంగా చెప్పాలంటే. వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నా సరే, ఎన్ని కష్టాలు ఉన్నా సరే, అలాంటప్పుడు ఆస్తి తీసుకోకూడదు. ఆ తీసుకున్న పది ఎకరాలు వెనక్కి ఇచ్చేయాలి నిజంగా తల్లి మీద ప్రేమ ఉన్న వాళ్ళైతే. ఆ ముప్పై ఎకరాలు ఆమె పేరు మీద రాసేసి, లేదంటే దానికి సంబంధించిన డబ్బు ఏ ఫిక్స్డ్ డిపాజిట్ వేసి ఒక ఇంట్లో పెట్టి దాని మీద వచ్చే వడ్డీతో తిని బతుకు అని చెప్పి చూసుకోవాలి. అంతే తప్ప లాడ్జిలో తీసుకెళ్ళి వదిలేయడం ఏంటి? అలాంటి వాళ్ళని దుర్మార్గులు అనుకో అనకపోతే ఇంకేం చేయాలి? దుర్మార్గపు కొడుకులు అనకపోతే ఇంకెలా పిలవాలి? కాకపోతే ఇక్కడ లోపం ఏంటి, లోటు ఏంటి అని అందరికీ తెలుసు. దేనివల్ల ఇలాగా మారిపోతుంది వ్యవస్థ, సమాజం ఎందుకు ఇలా పాడైపోతుంది, కన్న తల్లులు ఎందుకు ఇలా రోడ్డు మీద పడుతున్నారు. కానీ ప్రతి భార్య రేపొద్దున్న తల్లే, ప్రతి భార్య రేపొద్దున్న కుమారుడికి తల్లే. ఆ వయసు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇబ్బందులు పడాల్సి వస్తుందని ముందే గనక ఆలోచిస్తే ఇలాంటివి రావు. అలా అలాగ ఆలోచించే పరిస్థితి ఈ రోజుల్లో లేదు.